నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 30 మంది లబ్ధిదారులకు 16.14 లక్షల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ రాష్ట్రంలో కష్టాల్లో ఉన్న పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ అండగా నిలుస్తుందని పేర్కొన్నారు. పేదలకు మెరుగైన వైద్యాన్ని అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని, వైద్య సహాయం అవసరమైన ప్రతి పేద కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న తమ కుటుంబాలకు వైద్య ఖర్చుల కోసం ఇంత పెద్ద మొత్తంలో నిధులు విడుదల చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, లింగసముద్రం మండల అధ్యక్షులు పూరిమిట్ల గురునాథం, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుస్సారెడ్డి కృష్ణారెడ్డి, వలేటివారిపాలెం మండల అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, గుడ్లూరు మండల అధ్యక్షులు జనిగర్ల నాగరాజు సహా పలువురు నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
Bandlamudi Mallikarjuna,
Okay
Depuri Malyadri, kitchen latrine.
okay
Vijaya,
okay
Oguru 30,000. Oguru.
okay.
Challa Malyadri, Oguru. Manyam Ramesh Babu, Kovur road town.
Okay.
Kapu Rangareddy 40,350. Kolluru Venkateswarlu 1,45,000.
Okay.
Gungati Subbulu, Bharathi, Gangapalem 74,716. Gollapotula Subbarao,
Okay.
Attoti Narayanamma, Pokuru. Boppuri Anjamma, Chundi.
చూడమ్మా.
Gajji Manikumar, Rupineni Prashanti,
okay.
Voletivaripalem.
నువ్వు ఓకే చెప్పాకు.
వెన్నపూస పద్మ, ఇర్ల వెంకటరమణ, అమ్మపాలెం, బొమ్మినేని నరసింహం, చుండి. అందరూ చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఉండండి.
ఓకే.
మేకపోతల శ్రీవాణి, అది వేరు. రాజుల సావిత్రి, కొత్తపేట, సన్నిబోయిన వీరనారాయణ.
వీరనారాయణ, తాల్పేట గ్రామం, తాల్పేట విజయ్, గుడ్లూరు మండలం. నాకు జీబీఎస్ జబ్బు రావడం కారణాల వల్ల నేను సీఎం ఫండ్ కింద పెట్టినాను. ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు 1,18,000 రూపాయలు శాంక్షన్ చేసినారు. ముఖ్యమంత్రి గారికి, కందుకూరు నియోజకవర్గ ఇంటూరి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు శ్రీవాణి. థైరాయిడ్ ఆపరేషన్కి అట్లా 2,25,000 అయింది. సీఎం ఫండ్ పెట్టాము, 75,000 వచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు. ఇంటూరి నాగేశ్వరరావు గారిని సపోర్ట్తో ఆయనకి నా ధన్యవాదాలు. చెక్ ఇచ్చాడు.
అంతే.
నమస్కారం. ఈరోజు ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చి 14 మాసాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ప్రజలకి అందుతున్నాయో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అలాగే దానిలో ముఖ్యంగా పేదల ఆరోగ్యం బాగుండాలి, పేదలు బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగుంటుంది. అలాగే మనందరం కూడా పేదలకు సహాయం చేస్తే మనందరం కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ CMRF గత ప్రభుత్వంలో మీరు గత ప్రభుత్వాన్ని పోల్చుకుంటే సంవత్సరానికి 4 చెక్కులు 5 చెక్కులు వచ్చే పరిస్థితి. ఆ విధంగా కాకుండా పేదల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి మంచి ఆలోచనతో ఈరోజు ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తా ఉన్నాడంటే పేదలు ఎప్పుడు కూడా ఆరోగ్య రీత్యా ఈరోజు చిన్న జబ్బు వచ్చినా కూడా లక్ష్యంతో అయ్యే పరిస్థితి ఉంది. పేదలు ఎవరు కూడా అప్పుల పాలు కాకూడదు, పేదలు బాగుండాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు ఈ CMRF చెక్కులు 610 మందికి 14 నెలల్లో ఇచ్చారంటే అలాగే మరలా కూడా ఫ్యూచర్లో ప్రతి పేద కుటుంబానికి 25 లక్షల రూపాయలతో ప్రభుత్వమే ఈఎంఐ పే చేసి పేదవాడికి ఏ జబ్బు వచ్చినా మాకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నుండినే ధైర్యంతో పోయే విధంగా 25 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ పాలసీ కూడా చేస్తూ ఉన్నాడంటే ఈ పేద కుటుంబాల పట్ల ఎటువంటి మంచి ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పరిపాలన అందిస్తున్నాడో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా మేము కూడా మీరందరూ ఒక మంచి మనసుతో మీ కుటుంబ సభ్యుడిగా మమ్మల్ని ఆశీర్వదించారని చెప్పి నేను కూడా ప్రత్యేకంగా ఈ ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్లకి ఒక మనిషిని పెట్టి అక్కడ ఎవరికైనా ఇమీడియట్గా ఎల్ఓసి కావాలన్నా కూడా మన ఇంత ముందున్న పిఏ పనిని పెట్టి ప్రతి పేదవాళ్ళకి మన నియోజకవర్గంలో ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదు, మీరు పోయి సెక్రటరియట్ చుట్టూరు ఆఫీస్ చుట్టూరు తిరగకూడదు అని చెప్పి ఆలోచనతో మేమందరం మీకు పనిచేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పి ఎవరైతే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకున్నారో మీరందరూ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఏ విధంగా సిమెంట్ రోడ్లు వేసాం, అలాగే పెన్షన్లు ఇవ్వడం కానీ సీఎం రిలీఫ్ ఫండ్లతో పాటు అలాగే తల్లికి వందనం కానీ 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, రైతు కుటుంబాల్లో 20,000 ఇవ్వడం కానీ అన్నీ కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఊళ్ళో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం 15 సంవత్సరాలు కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుద్దని చెప్పి ఆలోచనతో మనతో కలిసి పనిచేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి రాష్ట్రాన్ని ఏ విధంగా పేదవాడు ట్రాక్టర్ ఇసుక కొనుక్కోవాలంటే ఎటువంటి నిర్బంధాలు లేదో మీరందరూ కూడా గమనించారు గత ప్రభుత్వంలో. ఆ విధంగా కాకుండా ఈ రాష్ట్రాన్ని మీరు సుపరిపాలన అందించాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాలన ఆయన సహాయ సహకారాలు తీసుకొని మనం కూడా నియోజకవర్గ అభివృద్ధి కష్టపడతా ఉన్నాం. మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారికి మనం ఎప్పుడు వెన్నంటి ఉండి ఈ ప్రభుత్వాన్ని ముందుకు పంపించాలని చెప్పి కోరుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.